అమ్మవారిపేట శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరపై సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే నాగరాజు. అమ్మవారిపేట సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయాలని వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు ఆదేశించారు. జలగం రంజిత్ అధ్యక్షతన అధికారులతో రివ్యూ సమావేశాన్ని మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ గతంలో లాగా భక్తులు శానిటేషన్, వాటర్, విద్యుత్, ఆరోగ్యం, రవాణా మొదలైన సౌకర్యాలు సంబంధిత అధికారులు చేయాలన్నారు. అదేవిధంగా భక్తుల భద్రత కోసం పోలీసు వారు తగిన ఏర్పాట్లు చేయాలన్నారు. జాతర అభివృద్ధి పనుల కోసం సుమారు ఇరవై లక్షల రూపాయలు మంజూరైనట్టు తెలిపారు. జాతరకు వచ్చే భక్తులకు ఎక్కడ ఎలాంటి అసౌకర్యాలు, ఇబ్బందులు కలగకుండా సంబంధిత అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని ఈ సందర్భంగా సూచించారు. వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి మాట్లాడుతూ జీడబ్ల్యూఎంసీ ద్వారా భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. గతంలో లాగా ఇక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోనున్నట్లు తెలిపారు. అనంతరం నూతన కమిటీ బాధ్యతలు, జాతర పూజారులను సన్మానించారు. జాతర వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జలగం అనితా రంజిత్, అరుణ్ విక్టర్, జాతర కమిటీ సభ్యులు కోడూరు భిక్షపతి, దాసి రామ్దేవ్, బైరి నాగరాజు, బైరి ఈశ్వరయ్య, అవును రామ్మూర్తి, చింత ప్రకాష్, నక్క కొమరెల్లి యాదవ్, బైరి హరి, మంతెన సునీత, కేడాల పద్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా జరిగే సమ్మక్క సారలమ్మ జాతర మూడు రోజులు ఘనంగా జరిగే ఈ యొక్క సమ్మక్క సారలమ్మ జాతర మినీ మేడారం అంటారు. మా అమ్మవారిపేటలో, వర్ధన్నపేట నియోజకవర్గంలో సుమారుగా రెండు నుండి మూడు లక్షల మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి వారిని ఉద్దేశం వారిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ అమ్మవారిపేటలో గద్దెలను అలాగే ఏ విధంగా సమీక్ష సమావేశం చేసి అందరు అధికారులను అన్ని అందరు అధికారులను పిలిచి సమీక్ష సమావేశం నిర్వహించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాల నీటి వసతి, టాయిలెట్ వసతి, చేంజింగ్ రూమ్స్, అలాగే వారు ఉండడానికి ఏ విధంగా ఫెసిలిటేట్ చేయాలనో అన్ని అందరితోని సమీక్ష సమావేశం మరియు నూతన కమిటీని కూడా ఈ యొక్క అమ్మవారిపేట నూతన కమిటీ కూడా వేయడం జరిగింది. వారితోని సమీక్ష సమావేశం చేసి అందుకే అందరు అధికారులతో కోఆర్డినేట్ చేసి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈ అమ్మవారిపేట లో జరిగే మినీ మేడారాన్ని సక్సెస్ఫుల్గా చేసేదానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భక్తులకు రవాణా సౌకర్యం, విద్యుత్, టాయిలెట్స్, జిహెచ్ఎంసి, పోలీస్ సిబ్బంది, అన్ అందరు సిబ్బందులతో.
సమ్మక్క సారలమ్మ జాతర రివ్యూ మీటింగ్ చేయడం రివ్యూ మీటింగ్ జరిగింది. దానికి మన ఎమ్మెల్యే గారు నాగరాజు గారు, అలా అదేవిధంగా మన మేయర్ గారు గుండు సుధారాణి గారు రావడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు మేము కార్పొరేటర్గా ఎన్నికైన తర్వాత ఇది మూడోసారి ఇక్కడ జాతర జరగడం. ప్రతి సంవత్సరం జాతర బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ఒక సంవత్సరం ఏం ఏర్పాట్లు తక్కువ ఉన్నాయో అవి నెక్స్ట్ టైం వాటిని రెక్టిఫై చేసుకుంటూ జాతరను బ్రహ్మాండంగా చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏమేం లోపాలు ఉన్నాయో కొన్ని పనులు అవి మేయర్ గారికి, నాగరాజు గారికి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అవి రెక్టిఫై చేస్తామని చెప్పిండ్రు. జాతర ఇక్కడ మన మేడారం జాతర, మినీ మేడారం జాతర అంటారు మన అమ్మవారిపేటలో జరిగే జాతరను. ఇక్కడికి కూడా చాలా మంది భక్తులు విచ్చేస్తారు. లాస్ట్ టూ డేస్ చాలా మంది రెండు లక్షల జనాభాకి పైన రావడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ టైం ఫైరింగ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మన మేడారంలో చేసినట్టుగానే ఇక్కడ కూడా ఫైరింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఇలాగే కొనసాగుతుంది అని చెప్పారు. జాతర మాత్రం చాలా బ్రహ్మాండంగా అందరి అధికారుల సమక్షంలో, అందరి అధికారుల సహకారంతో జాతరను బ్రహ్మాండంగా చేసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఉన్నాము. దాదాపు దేశంలోనే ఆసియా ఖండంలోనే అత్యధికమైన గిరిజన జాతర మేడారం అయితే, మరి మినీ మేడారంగా వరంగల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి అమ్మవారిపేట జాతర అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ప్రారంభమై మన దినదిన అభివృద్ధి చెందుతూ దాదాపుగా రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల మంది జనాభా ఈ యొక్క జాతరకు హాజరవుతారు. మరి ప్రతి సంవత్సరం కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా జీడబ్ల్యూఎంసీ ఆధ్వర్యంలో ఏదైతే నలభై నాలుగో డివిజన్ మా డివిజన్లో ఉన్నటువంటి జాతరకు వచ్చేటువంటి భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి గత సంవత్సరం వినూత్న రీతిలో ఏదైతే మేడారంలో అమ్మవార్లు వచ్చే క్రమంలో ఎయిర్ ఫైరింగ్ ఏదైతే గౌరవార్థం తల్లుల గౌరవార్థం చేస్తున్నారో ఈ యొక్క అమ్మవారిపేటలో కూడా పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో ఫైరింగ్ ఎయిర్ ఫైరింగ్ చేసే కార్యక్రమం కూడా శ్రీకారం చూడడం జరిగింది. మరి ఈ యొక్క భక్తుల సౌకర్యార్థం ఆర్టీసీ ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. శానిటరీ ఆధ్వర్యంలో మొబైల్ టాయిలెట్స్, బయో టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మహిళల కొరకు స్నాన గదులు, అదేవిధంగా బట్టలు మార్చుకోవడం కొరకు ప్రత్యేకమైన ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ఉండడం కొరకు లైటింగ్ వ్యవస్థ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే కార్పొరేటర్గా ఇది మూడోసారి ఏర్పాటు.